ఈ రోజు ఢిల్లీలో వాళ్ళ ధర్నా 3 రోజులు అన్నారు, ఒక రోజులో వైండప్ చేశారు. ప్రధాన అపాయింట్మెంట్ ఎవరు రాష్ట్రపతి అన్నారు, ఏది దొరకలేదు, మళ్ళీ వన్ డేలో వెనక్కి వచ్చేసారు. అయితే మనం ప్రధానంగా చూస్తే వారికి వచ్చి సంఘీభావం తెలియజేస్తున్న వాళ్ళు ఇండి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి 5-6 పార్టీలు మనకి ప్రధానంగా కనబడ్డాయి. తద్వారా మనం ఏమనుకున్నాం, ఓవరాల్ గా ఈయన ఎన్డీఏ కూటమికి ఎలా అవుతున్నారని చెప్పేసి అందరూ సర్వత్రా వచ్చినటువంటి డిస్కషన్. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఎవరు రారు, అబ్వియస్ గా ఎన్డీఏ కూటమి వ్యతిరేకంగా చేస్తున్న దీక్ష కాబట్టి ఎన్డీఏ కూటమి సభ్యులు ఎందుకు వస్తారు, అందుకని ఎన్డీఏ కూటమి సభ్యులు కొంతమంది వచ్చారు. అయితే దానికి దగ్గర అవుతున్నారని చెప్పేసి మనమైతే అనుకున్నాం. కట్ చేస్తే నిన్న ఆయన గురించి షర్మిలారెడ్డి గారు ఇవాళ పెట్టినటువంటి ట్వీట్ చూస్తుంటే వారేమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వారేమంటున్నారు, అసలు ఈ ధర్నా మొత్తం అంతా ఫేకు, ఈ వారి యొక్క పార్టీ ఉనికి కోసమే, అసలు వ్యక్తిగత ఘర్షణల్ని రాజకీయ హత్యలు అని చెప్పేసి చేస్తున్నారు, ఇది పూర్తిగా దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, అందుకని మేము దూరంగా ఉన్నాం. అంటే ఏంటి, ఒక పక్కన ఇండి కూటమికి ఎలా అవుతారు, కాంగ్రెస్ పార్టీ దగ్గర అవుతున్నారు అనుకుంటే, ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలేమో అదే మాకు సంబంధం లేదు, అతనితో సంబంధం లేదని చెప్పేసి స్టేట్మెంట్. ఇది ఒక కోణం నడుస్తుంది. ఇంకో కోణం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, నిన్న ప్రెస్ ఇప్పుడు మీరు రన్ చేసిన క్లిప్పింగ్ లో వారేమంటున్నారు, పాత్రికేయులు అడిగారు కాంగ్రెస్ పార్టీకి ఇండి కూటమికి దగ్గర అవుతున్నారంటే దగ్గర అవుతున్నారని కానీ కాదని కానీ నేను చెప్పకుండా, నేను కాంగ్రెస్ పార్టీ కూడా ఆహ్వానం ఇచ్చాను, వాళ్ళు రాలేదు, మరి రావాలి కదా, ఎందుకు రాలేదు అంటే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారి ద్వారా సోనియా గాంధీ గారితో టచ్ లో ఉండి తద్వారా నన్ను రాహుల్ గాంధీ రానివ్వకుండా చేశారు.
Yes.
అంటే దీనిలో వ్యూహం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ అనమాట. అంటే మీరు నేను ఆహ్వానిస్తే రండి, రాకపోతే మీకు రంగు కట్టు కడతారు. ఇక్కడ కానీ చంద్రబాబు నాయుడు గారికి మీరు టచ్ లో ఉన్నారని చెప్పేసి నేను మీకు రంగు కట్టు కడతాను, తద్వారా ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక చెక్కు పెడతాం, మేము పిలిచినప్పుడు మీరు రావాలి, రాకపోతే ఇలా నేను అంటాను. తద్వారా రేపు తెలంగాణలో ఏపీ ఎన్నికలు వచ్చినప్పటికీ దాని ప్రభావం టీడీపీ కాంగ్రెస్ తో ఎలా ఉంది అని అంటే రేపు 2000 మన గతంలో 2018లో చూసాం, అటువంటి పరిస్థితులను వచ్చే విధంగా అలా రంగట్టి కట్టే ప్రయత్నం ఒకటి. రెండోది ఇంకో కోణం చూస్తే ఆయన ప్రెస్ మీట్ లో ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానం పెట్టారు, భారతీయ జనతా పార్టీ కూడా ఆహ్వానం పెట్టారు అంటున్నారు. భారతీయ జనతా పార్టీకి ఆహ్వానం ఏంటి, మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద మీరు దీక్ష పెట్టి మళ్ళీ భారతీయ జనతా పార్టీ అంటే ఏంటి, మీరు నన్ను పట్టించుకోకపోతే నేను నా పార్టీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టాను కాబట్టి నేను మీరు కనుక పట్టించుకోకపోతే ఈ యొక్క సమస్యలు చూడకపోతే నేను ఇండి కూటమి వైపు వెళ్తాను అనేది పరోక్షంగా ఉన్నట్టు నాకైతే కొంత అర్థమవుతుంది. సో మొత్తానికి వెలిసి చూస్తే ఫైనల్ గా ఏమంటున్నారంటే Though I'm single, I'm ready to mingle. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో అయితే వేకెన్సీ లేదు. సో ఆయన ఇండి కూటమికి వెళ్ళే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ అయినప్పటికీ ఆ వారు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి వివిధ అంశాల్లో మద్దతిచ్చిన, యూపీఏ ప్రభుత్వానికి మద్దతిచ్చిన అంశాలు మనం చూసాం. ఇది యూపీఏలో రాష్ట్రపతి ఎన్నికల సమయంలో ప్రణబ్ ముఖర్జీ గారు ఇది జైల్లో ఉండి, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నన్ను జైల్లో పెట్టింది అని సిబిఐ కేసులో జైల్లో ఉన్న తరుణంలో ప్రణబ్ ముఖర్జీ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గా వచ్చి కలిసి మద్దతు స్వీకరించి వైసీపీ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. అంటే ఏంటి, వారు జైల్లో ఉండి అన్ని ఇబ్బందులు పడినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. సో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం అన్నది కొత్త కాదు.
Yes.
ఎలాగైతే షర్మిలారెడ్డి గారు గతంలో వారు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం, కాంగ్రెస్ పార్టీ మా నాన్న మీద సిబిఐ కేసులు పెట్టింది, మేము దానికి వ్యతిరేక, సోనియా గాంధీ మొత్తం చేసింది ఎంత అని చెప్తూ చెప్తూ ఫైనల్ గా ఆవిడ మారిపోయి అబ్బే సోనియా గాంధీకి సంబంధం లేదు, ఆవిడ బాధపడుతున్నారు అని వాళ్ళ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయ్యారు.
Yes.
అలా విధమైనటువంటి మార్పు జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా వచ్చి భవిష్యత్తులో ఏమన్నా వారి పార్టీని ఇండియా కూటమిలో కలపటమో, లేకపోతే పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయడం, వాళ్ళ చెల్లిలాగా విలీనం చేయడం, అన్నా చెల్లెలు కలిసి ఇద్దరు కలిసి పనిచేసుకుంటారు ఏంటనేది రాజకీయాలు ఏదైనా అవ్వచ్చు.
Right.
భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో మనం చూడాలి బలరాం గారు.
Yes sir. Yes sir.